ఓం శ్రీమాత్రే నమః. ఒకానొక పల్లెలో ఒక బ్రాహ్మణ బాలిక మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసుకుని భక్తి ప్రపత్తులతో చూసుకుంటూ ఉండేది. సవితి తల్లి తన బిడ్డను ఆడించేందుకు ఆ పిల్లకు అప్పగించి చిన్న బెల్లం ముక్కని కూడా ఇచ్చేది. ఆ పిల్ల ఆ బెల్లాన్ని లక్ష్మీ బొమ్మకు నైవేద్యం ఉంచేది. కొన్నాళ్లకు ఆ పిల్ల పెద్దదై పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళిపోయింది. తనతో బాటే లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకువెళ్ళిపోయింది. అంతటితో ఆమె పుట్టింటి వైభవమే తరలిపోయింది. అత్తింట్లో నిత్య కళ్యాణం, పుట్టింట్లో నిత్య దరిద్రం దాపురించింది. ఆ విషయం తెలుసుకున్న ఆ పిల్ల వెంటనే తమ్ముణ్ణి రప్పించి ఒక చేతికర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికిచ్చింది. అతను ఇంటికి వెళుతూ దారిలో కాలకృత్యాల నిమిత్తం ఆగి కర్రనొకచోట చేరవేశాడు. అంతలో ఆ దారిన పోయే వాళ్ళెవరో ఆ కర్రను తీసుకుని పోయారు. తిరిగి వచ్చిన తమ్ముడు కర్ర కోసం వెతుక్కుని కనపడక చేసేది లేక ఇంటికి వెళ్ళిపోయాడు. కొన్నాళ్ల తర్వాత అక్కగారు తమ్ముణ్ణి పిలిపించి ఇంటి పరిస్థితి నడగ్గా అతను ఎప్పటిలాగే దరిద్రంగానే ఉంది అని చెప్పాడు. ఈసారి ఆమె ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి పైన గుడ్డని కప్పి నాన్నగారికి ఇయ్యమని చెప్పింది. దారిలో దాహం వేసి చెప్పుల జతను గట్టున పెట్టి చెరువులోకి దిగాడు కుర్రవాడు. అంతలోనే దారిన పోయే వాళ్ళెవరో ఆ చెప్పుల జతను అపహరించేశారు. మరలి వచ్చిన కుర్రవాడు చెప్పుల జత కోసం వెతుక్కుని లభించనందువలన ఎవరికి ఏమీ చెప్పుకోలేక ఇంటి దారి పట్టాడు. మరికొన్నాళ్లకు అప్పగారు మళ్ళీ తమ్ముణ్ణి పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం ఇనుమంతైనా తగ్గలేదని తెలుసుకుని ఒక గుమ్మడికాయను దొలిపించి దాని నిండా రత్నాలు పోసి తమ్ముడికిచ్చి తల్లికందజేయమంది. అతడా గుమ్మడికాయనొక చెరువుగట్టు మీద ఉంచి తాను చెరువులోకి దిగాడు. తిరిగి వచ్చే లోపల అటుగా వెళుతున్న ఒక యయ్యవారపు బ్రాహ్మణుడా గుమ్మడికాయను చూసి తనతో తీసుకుని వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చిన తమ్ముడు గుమ్మడికాయ కనబడకపోవటంతో తన దురదృష్టాన్ని నిందించుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకొన్నాళ్లకు గడిచాక అక్కగారు తన పుట్టింటి విషయాలు తెలుసుకుని వారిని ఉద్ధరించడం ఎలాగా అని ఆలోచించి భర్త అనుమతిపై పుట్టింటికి వెళ్ళింది.
ఒకనాడామె సవతి తల్లితో, అమ్మా, ఈరోజు లక్ష్మీవారము కావున లక్ష్మీదేవి నోము నోచుకుందాము, నువ్వేమీ తినకుండా ఉండు అని చెప్పింది. తల్లి సరేనని చెప్పి చంటి పిల్లలకి చెద్దన్నాలు పెడుతూ తాను కూడా ఒక ముద్ద గతికింది. తీరా కూతురు వచ్చేసరికి నోముకు పిలిచేసరికి పొరపాటున తాను చెద్ది తిన్న సంగతి చెప్పింది. అందుకు కూతురు చింతించి, పోనీలే, వచ్చేవారం చేసుకుందాము, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. ఆ రెండవ లక్ష్మీవారం నాడు పిల్లలకు తలంట్లు పోస్తూ పోస్తూ ఆ తల్లి గిన్నె మట్టున మిగిలిన నూనె నూర్చి తలకు రాసుకుంది. కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గురించి చెప్పింది. ఆ విషయాన్ని వినేసరికి, సరేలేమ్మా, మూడవ వారం నోచుకుందువుగాని అప్పుడైనా నిష్టగా ఉండు అని హెచ్చరించింది కూతురు. అలాగేనని అన్నదేగాని ఆ మూడో శుక్రవారం ఆ తల్లి పిల్లలకు తలలు దువ్వుతూ దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంది. కూతురుకు బాధ వేసింది. ఇలా అయితే మీ దరిద్రం తీరను తీరదు, మీ బ్రతుకులు మారను మారవు అని గట్టిగానే చెప్పింది. అంతేకాదు, ఆ నాలుగవ శుక్రవారం నాడు ఉదయమే తల్లినొక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లలు పరిచి తాను ఇంటి పనులు చేయసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి గోతిమీది చెక్కలపైన కూర్చుని అరటిపళ్ళు తిని ఆ తొక్కలని చెక్కల సందులోంచి గోతిలో వేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న తల్లి ఆ తొక్కలనే అమృతపు ముక్కలలా తినేసింది. కూతురొచ్చి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని నోట్లో వేసుకున్న ముక్క చెప్పింది తల్లి. కూతురు చాలా బాధపడింది. నిజం చెబుతున్న కారణంగా తల్లినేమీ అనలేకపోయిందే గాని అసలా పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తాను మరొక పుట్టుక పుట్టాలేమోనని దుఃఖించింది. అయినా ధైర్యం వహించి, అమ్మా, నీ అదృష్టం కొద్దీ ఈ లక్ష్మీవారమైనా శ్రద్ధ వహించి నోము నోచుకుంటే బాగుపడతారు, లేకుంటే నేనేమీ చేయలేను అని చెప్పేసింది. అంతేకాదు, ఆ చివరి లక్ష్మీవారం నాడు తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకుంది. ఏ అపచారము జరగకుండా చూసుకొని స్నానం చేయించి నోము నోమించింది. కూతురు పూర్ణపు కుడుములు నివేదించగానే మహాలక్ష్మి వాటిని స్వీకరించింది. కానీ తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. అది చూసిన కుమార్తె ఆ నివేదననెందుకు నిరాకరించావని అడగగా లక్ష్మీదేవి, అమ్మాయి, నీ చిన్నతనములో నువ్వు నా బొమ్మతో ఆడుకుంటూ ఉండగా నీ ఈ సవతి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. అందుచేతనే ఈవిడ గారి నైవేద్యం నేను తీసుకోవడం లేదు అని చెప్పింది.
అప్పుడా కూతురు లక్ష్మికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై నైవేద్యాన్ని స్వీకరించింది. అప్పుడు తన తల్లి చేత శుక్రవారం నాడు పూజ చేయించి నైవేద్యం సమర్పించి కథను చెప్పుకొని అక్షింతలు వేసుకోమంది. దానివల్ల ఇంటి దారిద్ర్యం తొలగి ఎనలేని భోగభాగ్యాలు కలిగాయి. శుక్రవారం నాడు ఈ కథను చెప్పుకుని అక్షంతలను వేసుకొని లక్ష్మీదేవిని పూజించాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.